ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో ముత్యం హాస్పిటల్లో అరుదైన శస్త్రచికిత్సను హాస్పిటల్ వైద్యులు చేశారు. కార్డియాలజిస్ట్ డాక్టర్ ఓరుగంటి హరీష్ ఆధ్వర్యంలో అధునాతన పరికరాల సహాయంతో వెంకట్రావు అనే వ్యక్తికి బైపాస్ సర్జరీ నిర్వహించినట్లు వెల్లడించారు. Hospital executive director doctor Srihari Reddy, managing director Bollineni Bhaskar రావులను hospital సిబ్బందిని అభినందించారు. తక్కువ ఖర్చుతో అధునాతన వైద్య పరికరాలతో తమ హాస్పిటల్లో అనేక రోగాలకు వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలిపారు.
ఒక వాల్వ్ బాగా మూసుకుపోయిన పేషెంట్కి సర్జరీ అవసరం లేకుండా, అంటే సాధారణంగా ఏంటి అంటే వాల్వ్ మూసుకుపోతే సాధారణంగా మనం ఏంటంటే ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తాం. ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే ఛాతి మొత్తం ఓపెన్ చేసి బైపాస్ మిషన్ కనెక్ట్ చేసి ఆయనకి ఎనస్థీషియా అంటే మత్తు ద్వారా ప్రొసీజర్ చేస్తాం. అవన్నీ అవసరం లేకుండా కేవలం ఒక చిన్న ఒక కాల్ ద్వారా ఒక చిన్న ట్యూబ్ పంపించడం ద్వారా ఒక ప్రొసీజర్ చేయడం జరిగింది సక్సెస్ఫుల్గా. దాని గురించి బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదేంటి అంటే టావర్ అనేది ఇది ఒక వాల్వ్. ఇక్కడ మనకు కనపడేది ఆ వాల్వ్. ఇది మనం ఏదైతే అయోర్టిక్ వాల్వ్ అంటే మన గుండెకి సంబంధించిన మెయిన్ రక్తనాళం దగ్గర ఉండే వాల్వ్కి అమర్చే వాల్వ్ అనమాట అది. సో ఆ వాల్వ్ ఎట్లా మనం చేస్తాము అని అంటే ఇది కుడి పక్కన మనం కాల్ ద్వారా చిన్న చిన్న ఇన్సిషన్, ఆల్మోస్ట్ ఎట్లా అంటే మన సిరంజ్ నీడిల్ తోటి ఎట్లయితే ఇంజెక్షన్ ఇస్తామో అట్లాంటి ఇంజెక్షన్ ద్వారా ఒక ట్యూబ్ అట్లా పంపించి ఆ ట్యూబ్ మార్గం గుండా.